ప్రముఖ పుణ్యక్షేత్రం పూరి జగన్నాథుని ఆలయంలో రత్నభాండాగారం రహస్యగది ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. నలభై ఆరేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత గదిని తెరవటం, అంతులేని సంపద లెక్కింపు జరుగుతుండటం అందరిలోనూ ఆసక్తి రేపుతోంది. అసలు ఆ సంపద మొత్తం లెక్కించేందుకు ఎన్ని రోజులు పట్టనుంది? లోపల ఇంకో గది ఉందని తేలడంతో ఇప్పుడు అందులో ఇంకెంత సంపద దాగి ఉందో అంటూ సర్వత్రా విస్తృత చర్చ జరుగుతోంది. అసలు ఏంటి గదుల రహస్యం? అందులో ఏముంది? ప్రపంచమంతా ఎంత ఉత్కంఠతో ఎందుకు ఎదురు చూస్తుంది?
ప్రముఖ శ్రీక్షేత్రంలో పూరి జగన్నాథుడి ఆలయంలో రత్నభాండాగారం నలభై ఆరేళ్ల తర్వాత తెరుచుకుంది. దీంతో దీంతో అందులో ఉండే సంపద గురించి దేశం యావత్తూ ఆసక్తిగా చూస్తోంది. జూలై పద్నాలుగున ఉదయం శుభగడియల్లో రహస్య గదిని ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ ఆధ్వర్యంలో తెరిచారు. ఆలయంలో రహస్యంగా ఉండే ఈ గది భక్తులకు కనిపించదు. శతాబ్దాల కిందట నిర్మితమైన ఈ ఆలయానికి ఎందరో రాజులు విలువైన ఆభరణాలు, మణులు, మాణిక్యాలను కానుకలుగా అందజేశారు. యుద్ధాలు చేసి శత్రువుల సంపదలను తీసుకొచ్చి పురుషోత్తమునికి సమర్పించుకున్నారు. ఈ సంపదను ఆలయంలోని మూడు గదుల్లో భద్రపరిచారు. పూరి జగన్నాథుడి గర్భాలయం వెనుక శయన మందిరం, దీనికి ఎడమవైపు రత్నభాండాగారం ఉంటాయి. ఇందులో మూడు గదులు ఉండగా తొలి గదిలో స్వామివారి నిత్యసేవలకు అవసరమైన ఆభరణాలు, పండుగలు, ఉత్సవాల్లో ముగ్గురు మూర్తులు తొడిగే అలంకారాలున్నాయి. మూడో గదిలో మాత్రం వెలకట్టలేని సంపదను కర్రపెట్టెల్లో ఉంచి భద్రపరిచారు. ఎటువంటి లైట్లు లేకుండా చీకటిగా ఉండే ఈ రహస్య గదిలో ఎక్కడ ఏముందన్న దానిపై ఎవరికీ అవగాహన లేదు. ఈ సంపదలను లోక్నాథ్ స్వామి పర్యవేక్షిస్తుంటారు. అలాగే శ్రీక్షేత్రానికి రక్షణగా ఉన్న శక్తి స్వరూపిణి విమలాదేవి, మహాలక్ష్మిలు అన్ని వేళలా రత్నభాండాగారానికి రక్షణగా ఉంటారు. ప్రస్తుతం సంపద లెక్కింపునకు శయన మందిరానికి సమీపంలో ఎడమవైపున ఉన్న ఒక గదిని స్ట్రాంగ్ రూమ్గా ఉపయోగిస్తున్నారు. రహస్య గదుల్లోని సంపదను గుగ్గిలం కలపకు లోపల ఇత్తడి పూత పూసిన ఆరు భారీ సైజు పెట్టెల్లో భద్రపరిచి స్ట్రాంగ్ రూమ్కు తరలించి లెక్కిస్తున్నారు.
ఇక రత్నభాండాగారం తలుపులు తెరుచుకున్న తర్వాత పెద్ద సంఖ్యలో గబ్బిలాలు వెలుపలకు వచ్చాయి. చుట్టూ చీకట్లు ఉండడం వల్ల హైమాస్ట్ సెర్చ్ దీపాలతో ప్రతినిధి బృందం లోపలికి వెళ్ళింది. ఈ వెలుగులతో గబ్బిలాలు ఒక్కసారిగా బయటకు వెళ్లిపోయాయి. రహస్య గదిలో ఏముంది అనేది బృందం వెల్లడించే వివరాల కోసం అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. రత్నభాండాగారం తెరిచి రెండు రోజులు కావస్తున్నా ఇంకా ఇప్పటి వరకు ఎటువంటి వివరాలను వెల్లడించలేదు. సంపద మొత్తం లెక్కించడానికి ఎన్ని రోజులు పడుతుందో తేలాల్సి ఉంది. ఆదివారం ఉదయం పదకొండు మంది ప్రతినిధులు ముందుగా జగన్నాథుని దర్శనం చేసుకున్నారు. విమలాదేవి, మహాలక్ష్మి ఆలయాల్లో పూజల అనంతరం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు శుభముహూర్తంలో భాండాగారంలోని తొలి రెండు గదులు తెరిపించారు. స్వామి నిత్య సేవలు, పండుగలు, యాత్రలకు వినియోగించే ఆభరణాలను గర్భగుడికి సమీపంలోని చెంగడా గోపురంలో భద్రపరిచారు. ఇత్తడి పూత ఉన్న ఆరు కొత్త చెక్కపెట్టెల్లో మొదటి రెండు గదుల్లోని ఆభరణాలను బయటకు తీసుకువచ్చారు. అనంతరం రహస్య మందిరాన్ని తెరిచి లోపల కర్రపెట్టెలు, పురాతన కాలం నాటి అల్మరాల్లోని స్వామి సంపదను గమనించారు. అప్పటికే సమయం మించిపోయిందని, రహస్య గదిలోని ఆభరణాల తరలింపు సాధ్యం కాదని భావించారు. మళ్లీ మెజిస్ట్రేట్ సమక్షంలో గదులకు సీల్ వేసి సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు వెలుపలకు వచ్చారు. కాగా మూడో రహస్య గదిని చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తెరిచారు. తెరిచిన రత్న భాండాగారంలోని ఆస్తుల వివరాలను డిజిటలైజేషన్ చేయనున్నారు. లెక్కింపునకు ఎన్ని రోజులు పడుతుంది అనే విషయాలు తెలియాల్సి ఉంది. రత్న భాండాగారంలో నాలుగు గదుల్లో మూడింటిని ప్రస్తుతానికి తెరిచారు. నాలుగవ గది కూడా తెరిచే ప్రయత్నం చేస్తున్నారు. పూరి జగన్నాథుని ఆభరణాలను ఐదు కర్రపెట్టెల్లో ఉంచి రహస్య గదిలో భద్రపరిచారు. పూర్వం మూడేళ్లు లేదా ఐదేళ్లకోసారి ఈ గది తలుపులు తెరిచి సంపద లెక్కించేవారు. చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో లెక్కించగా డెబ్బై రోజులు పట్టింది. అప్పట్లో కొన్నింటిని లెక్కించకుండా వదిలేయడంతో లెక్కలపై సందేహాలున్నాయి. ఈ నేపథ్యంలో హైకోర్టులో దాఖలైన వ్యాజ్యంపై విచారణ జరిపిన న్యాయస్థానం భాండాగారం తెరిచి సంపద లెక్కించాలని ఆదేశించింది. సుప్రీంకోర్టు కూడా దీన్ని సమర్థించింది. రహస్య గదులు జీర్ణావస్థకు చేరి వర్షపు నీరు లీకై గోడలు బీటలు వారుతున్నందున మరమ్మతులు చేయాలని కోర్టులు రెండు వేల పద్దెనిమిదిలోనే పురావస్తు శాఖను ఆదేశించాయి. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఆరు నాటి నవీన్ పట్నాయక్ సర్కారు నియమించిన పదమూడు మందితో కూడిన అధ్యయన సంఘం తలుపులు తెరవడానికి వెళ్లగా రహస్య గది తాళపు చెవి కనిపించలేదు. దీంతో సభ్యులు వెనుదిరిగారు. తర్వాత మరమ్మతులకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో అధ్యయనానికి ప్రభుత్వం జస్టిస్ రఘువీరాస్ కమిటీని నియమించింది. ఇంతలో డూప్లికేట్ తాళం చెవి పూరి కలెక్టరేట్ ట్రెజరీలో ఉన్నట్లు గుర్తించారు. మరోవైపు రఘువీర్ కమిటీ నివేదికను ప్రభుత్వం వెల్లడించలేదు. దీన్ని ఇటీవలి ఎన్నికల్లో బీజేపీ ప్రచార అస్త్రంగా చేసుకుంది. తాము అధికారంలోకి వస్తే భాండాగారం తెరిపిస్తామన్న హామీకి కట్టుబడి విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ బిశ్వనాథ్ రన్ అధ్యక్షతన పదహారు మందితో కమిటీ వేసింది. ఆ కమిటీ రత్న భాండాగారం తెరవాలని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించింది. భాండాగారం లోపల ఎలా ఉందో ఎవరికీ అవగాహన లేదు. నలభై ఆరేళ్లుగా అందులోకి ఎవరూ వెళ్లలేదు. ఆర్బీఐ ప్రతినిధులు, బంగారం నిపుణులు సైతం అధికారుల బృందంలో ఉన్నారు. ప్రస్తుతం పూరిలో రథయాత్ర జరుగుతోంది. ఈ నెల పంతొమ్మిది వరకు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రల ఆలయం వెలుపల ఉంటారు. ఈ నేపథ్యంలో అధికారులు చేపట్టనున్న లెక్కింపునకు ఎన్ని రోజులు పడుతుందన్నది వేచి చూడాల్సి ఉంది. రత్న భాండాగారంలో మరో రహస్య గది ఉందని odisha కు చెందిన పలువురు చరిత్రకారులు చెబుతున్నారు. ఆ గదిలోకి సొరంగం నుంచి వెళ్లాల్సి ఉంటుందని, దానిలో విలువైన సంపద దాచిపెట్టారని అంటున్నారు. బ్రిటిషర్ల హయాంలో పంతొమ్మిది వందల రెండులో ఈ సొరంగ మార్గం అన్వేషణకు ప్రయత్నించి విఫలమయ్యారని గుర్తు చేస్తున్నారు. కాబట్టి సొరంగ మార్గం రహస్య గదిని గుర్తించడంపై దృష్టి పెట్టాలని ప్రభుత్వానికి సూచిస్తున్నారు. odisha కు చెందిన ప్రముఖ చరిత్రకారులు చెబుతున్నదేంటంటే, రాజా కపిలేంద్రదేవ్ తూర్పు దక్షిణ ప్రాంతాలపై దండెత్తి పలువురు రాజులను జయించి ఎనలేని సంపదలు తీసుకొచ్చి పురుషోత్తమునికి సమర్పించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. తర్వాత పురుషోత్తం దేవ్ హయాంలోనూ స్వామివారికి అపార సంపద సమకూరింది. ఆ సమయంలో రత్నభాండాగారం దిగువన సొరంగ మార్గం తవ్వి ఆభరణాలు భద్రపరచడానికి రహస్య గది నిర్మించారు. వీటిలో ముప్పై నాలుగు కిరీటాలు, రత్నాలు పొదిగిన స్వర్ణ సింహాసనాలు, మహాలక్ష్మి అమ్మవారి వడ్డానాలు, కొలువు దేవతల పసిడి విగ్రహాలు ఉన్నాయి. ఈ సంపద వెలకట్టలేనిది. పట్టాభిషేకంలో భాగంగా గర్భగుడి నుంచి పావన గోపురం వరకు దేవతా విగ్రహాలు కొలువుదీరిన ఆధారాలున్నాయని అంటున్నారు. ముస్లిం దండయాత్రల సమయంలో పలుమార్లు కళింగ సామ్రాజ్యంపై దాడులు జరిగాయి. ఆ సందర్భంగా స్వామివారి సంపదలను కాపాడేందుకు నాటి రాజు పూరీ క్షేత్రం దిగువన రహస్య గదులు నిర్మించి వాటిలో దాచిపెట్టారని మరికొందరు చరిత్రకారులు చెబుతున్నారు. రహస్య గదిలో సంపద దాచిపెట్టారన్న ఆధారాల మేరకు పంతొమ్మిది వందల రెండులో బ్రిటిష్ పాలకులు ఓ వ్యక్తిని సొరంగ మార్గం ద్వారా లోపలికి పంపగా ఆ తర్వాత అతడి ఆచూకీ తెలియకుండా పోయింది. దీంతో ఆ ప్రయత్నం విరమించుకున్నారు. మరోవైపు రత్న భాండాగారం తెరిపించిన odisha ప్రభుత్వం దాని మరమ్మతులు, సంపద లెక్కింపునకు విస్తృత ఏర్పాట్లు చేసింది. దీనిపై ఆ రాష్ట్ర న్యాయశాఖ మంత్రి పృథ్వీరాజ్ హరిచందన్ మీడియాతో మాట్లాడుతూ ప్రారంభించిన స్వామి కార్యం వరకు నిష్ఠగా తమ ప్రభుత్వం కొనసాగిస్తుందని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పురుషోత్తముడి భక్తులకు వాస్తవాలు తెలియజేస్తామని పేర్కొన్నారు. మూడో గది డూప్లికేట్ తాళం చెవి గురించి సమగ్ర దర్యాప్తు జరిపి అసలు తాళం చెవి ఏమైందో ప్రజలకు తెలియజేస్తామని చెప్పారు. ఇందుకు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని వివరించారు.
రత్నభాండాగారాలు అపార సంపదకు నిలయాలని ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. జగన్నాథుడి ఆలయంలో అంతుచిక్కని రహస్యాలు మొత్తం బయటకొస్తే మాత్రం అది సంచలనమవుతుంది. దేశమంతా ఆసక్తిగా చూస్తున్న పూరి ఆలయంలో ఇంకా ఏం దొరుకుతాయి? అసలు జగన్నాథుడి ఆస్తి ఎంత? అంతుచిక్కని రహస్యాలు, రత్నాల రాసుల విలువెంత? పూరి ఆలయంలో ప్రతీదీ ఆసక్తికరమే. వింతలు విశేషాలకు అక్కడ కొదవే లేదు. అయితే పూరి ఆలయం లోపల మూడు నాలుగు గదులున్నాయనేది కేవలం ఒక అంచనా మాత్రమే. చరిత్రకారులు చెబుతున్న దాన్ని బట్టి చూస్తే లోపల సొరంగ మార్గం నుంచి ఇంకెన్ని గదులకు దారులు ఉన్నాయనేది ఎవ్వరికీ తెలియని మిస్టరీ. మరి odisha సర్కార్ ఆ జగన్నాథుని పురాతన ఆభరణాల లెక్క తేలుస్తుందా? అసలు లోపల ఇంకెన్ని గదులున్నాయో, ఆ సొరంగ మార్గం మిస్టరీ ఏంటో తేలుస్తారా?
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పూరి జగన్నాథుడి గురించి ఎంత తెలుసుకున్నా తక్కువే. ఆలయం పైన వేలాడే జెండా నుంచి ప్రతీదీ ఆసక్తికరమే. ఎందుకంటే ప్రతి దానిలోనూ ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ప్రతి ఏటా జరిగే రథోత్సవం ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. ఈ యాత్రలో కొన్ని వేల మంది పాల్గొంటారు. స్వామివారి రథం లాగేందుకు పోటీ పడుతుంటారు. రథయాత్రలో తాడు లాగితే చాలా పుణ్యమట. ఇక భక్తులు ఈ ఆలయంలోని కన్నయ్యను అన్ని వేళలా చూడలేరు. దీనికి ఓ నిర్దిష్ట సమయం ఉంది. పూరిలోని జగన్నాథ ఆలయంలో చాలా విషయాలు శాస్త్ర విరుద్ధంగా ఉంటాయి. ఏమాత్రం నమ్మశక్యం కాని ఘటనలు చాలానే ఉన్నాయి. ఆలయంపై ఉన్న జెండా గాలికెప్పుడూ వ్యతిరేక దిశలో రెపరెపలాడుతూ ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతోందన్న విషయం ఎవరికీ అంతు చిక్కడం లేదు. మరో ఆసక్తికర విషయం ఏంటంటే ఈ ఆలయం నీడ రోజులో ఏ సమయంలోనూ కనిపించదు. మరో ఆసక్తికరమైన విషయం ఏమంటే శ్రీకృష్ణుడి ఆలయంలో ఎప్పుడూ ఒక పరిమాణంలో ప్రసాదం తయారు చేస్తూ ఉంటారు. అయినా సరే ప్రసాదం వృధా కావడం కానీ సరిపోకపోవడం కానీ జరగదు. ఈ ఆలయం పైనుంచి విమానాలు, పక్షులు ఎగరకపోవడం ఆశ్చర్యకర విషయం. దేశంలోని ఏ ఆలయంలోనూ ఇటువంటి అంశం కనిపించడం అరుదు. ఏ ప్రభుత్వమూ దీనిని నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించలేదు. ఏదో తెలియని అతీత శక్తి కారణంగా ఇది నో ఫ్లయింగ్ జోన్గా పరిగణింపబడుతోంది. దీనికి ఇప్పటికీ శాస్త్రీయ వివరణ లేకపోవడంతో రహస్యంగానే మిగిలిపోయింది. నలభై ఐదు అంతస్తుల ఎత్తుగల ఈ ఆలయం పైకి ప్రతిరోజు ఓ పూజారి ఎక్కి జెండాను క్రమం తప్పకుండా మారుస్తుంటారు. ఈ ఆచారం దాదాపు ఎనిమిది వందల ఏళ్ల నుంచి జరుగుతోంది. ఇది ఒక్కరోజు తప్పినా అప్పటి నుంచి పద్దెనిమిదేళ్ల వరకు ఆలయం మూతపడుతుందని నమ్ముతారు. పూరి జగన్నాథ ఆలయానికి వివిధ రాష్ట్రాలు, దేశాల నుంచి ప్రతిరోజు రెండు వేల నుంచి ఇరవై వేల వరకు భక్తులు వస్తుంటారు. అయితే ఏడాది పొడవునా ఒకే పరిమాణంలో ప్రసాదాన్ని ఆలయంలో తయారు చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా ప్రసాదం వృధా కావడం, భక్తులకు సరిపోకపోవడం, చోటు చేసుకోకపోవడం ఆశ్చర్యకర విషయం. ఈ ప్రసాదాన్ని ఏడు కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు. కానీ కింద ఉన్న కుండల కంటే ముందుగా పైభాగంలో ఉన్న కుండలో ప్రసాదం తయారు కావడం విశేషం. ఇటువంటి అనేక విశేషాలు పూరి ఆలయంలో కనిపిస్తాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం చార్ధామ్లలో ఒకటైన జగన్నాథ దేవాలయం పన్నెండవ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ ఆలయంలో వజ్ర వైఢూర్యాలు, ఎంతో విలువైన బంగారం, ఆభరణాలు, వెండి తదితర వస్తువులతో కూడిన రత్న భాండాగారం ఉందని ఎప్పటి నుంచో స్థానికులు చెబుతున్నారు. దీని గురించి అనేక కథలు, రహస్యాలు ఉన్నాయి. ఈ రత్న భాండాగారాన్ని తెరిచేందుకు ఎన్నోసార్లు ప్రయత్నించినప్పటికీ ప్రతిసారీ నిరాశ ఎదురైంది. ఎందుకంటే దీనికి నాగబంధం ఉందని, అందుకే దీన్ని ఎవరూ తెరవలేకపోయారని చాలామంది చెబుతారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలోనూ భాండాగారంలో సంపద లెక్కించేందుకు సుమారు డెబ్బై రోజులు పట్టిందట. అయినా కూడా అది ఎంత ఉందనేది లెక్క తేల్చలేకపోయారట.
చాలామంది రాజులు, భక్తులు స్వామివారికి నగలు సమర్పించారు. వీటన్నింటినీ రత్నభాండాగారంలో ఉంచారు. ఇందులో ఉన్న ఆభరణాలను విలువ కట్టలేని విధంగా ఉన్నాయి. వీటిని ఇప్పటి వరకు పూర్తిగా లెక్కించలేదు. పూరి జగన్నాథుని ఆలయంలోని రత్నభాండాగారంలో అంతర్గత నిల్వ, బాహ్య నిల్వ అని రెండు భాగాలు ఉన్నాయి. భగవంతుడికి నిత్యం ధరించే ఆభరణాలను బయటి స్టోర్ రూంలో ఉంచుతారు. తరచుగా వాడని వాటిని అంతర్గత నిల్వలో ఉంచుతారు. అయితే రత్నభాండాగారం బయటి భాగం ఇప్పటికే తెరిచి ఉంది. కానీ అంతర్గత గదికి సంబంధించిన కీ గత ఆరు సంవత్సరాలుగా కనిపించడం లేదు. తాజాగా డూప్లికేట్ తాళంతోనే గదిని తెరిచారు. రత్నభాండాగారం చివరిగా పద్నాలుగు జూలై పంతొమ్మిది వందల ఎనభై ఐదున తెరవబడింది. అప్పట్లో మరమ్మతులు చేసి మూసివేశారు. సంపద లెక్కించలేదు. దీని తర్వాత రత్నభాండాగార్ తెరవలేదు. అందుకు తాళం చెవి కూడా లేదు. ఆలయ నిర్మాణాన్ని భౌతికంగా పరిశీలించేందుకు ప్రభుత్వం ప్రయత్నించడంతో తాళాలు పోయిన విషయం వెలుగులోకి వచ్చింది. ఏప్రిల్ నాలుగు రెండు వేల పద్దెనిమిదిన రత్నభాండాగార్ తాళం చెవి పోయినట్టు తేల్చారు. ఈ గందరగోళం తర్వాత నవీన్ పట్నాయక్ ఈ విషయంపై న్యాయ విచారణకు ఆదేశించారు. నవంబర్ రెండు వేల పద్దెనిమిదిలో కమిషన్ మూడు వందల ఇరవై నాలుగు పేజీల నివేదికను సమర్పించింది. నివేదిక వచ్చిన కొన్ని రోజుల తర్వాత అప్పటి పూరి జిల్లా కలెక్టర్కు రహస్యంగా అంతర్గత రత్నాల దుకాణానికి నకిలీ తాళపు చెవి ఉన్న కవరు లభించింది. ఇది దీర్ఘకాలంగా ఏర్పడిన వివాదానికి మరింత ఆజ్యం పోసింది. ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఈ అంశాన్ని లేవనెత్తారు. ఇరవై మే రెండు వేల ఇరవై నాలుగున లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల కోసం బీజేపీ తరపున ప్రచారం చేయడానికి ప్రధాని మోదీ odisha వెళ్లారు. పూరిలోని జగన్నాథ ఆలయాన్ని సందర్శించిన అనంతరం ప్రధాని మోదీ రత్నభాండాగారాన్ని ప్రస్తావించారు. జగన్నాథ ఆలయం సురక్షితం కాదని ఆయన అన్నారు. ఆలయంలోని రత్నాల దుకాణం తాళం చెవి కనిపించకుండా పోయిందని విమర్శించారు. తాము అధికారంలోకి వస్తే గది తలుపులు తెరిచి సంపద లెక్క తేలుస్తామన్నారు. ఈ నేపథ్యంలో ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ జూలై పద్నాలుగున రత్నభాండాగారం గది తలుపులను తెరిచారు.
ఇప్పుడు అందరిలోనూ ఉత్కంఠ రేపుతున్న ప్రశ్న ఒక్కటే, రత్నభాండాగారంలో రహస్యంగా ఇంకో గది ఉందని, అందులో ప్రపంచంలోని అత్యంత విలువైన సంపద ఉంది అని అంటున్నారు. దీంతో అసలు స్వామివారి రత్నభాండాగారంలో ఎన్ని గదులున్నాయి, ఎంత సంపద దాక్కుని ఉంది, ఇలా ఒక్కటేంటి వందల ఏళ్ల మిస్టరీలపై వేల ప్రశ్నలు జగన్నాథుని భక్తులతో పాటు దేశ ప్రజలందరినీ ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాయి. ఆలయం లోపల సొరంగ మార్గముందని, ఈ దారిలో వెళితే నాలుగో గది మిస్టరీ ఏంటి అనే దాని కింద దాక్కుని ఉన్న లెక్కకు మించిన నేలమాళిగ లెక్కలు కూడా తేల్చేయవచ్చు అంటున్నారు. దీంతో మరోసారి పూరీ జగన్నాథుని రత్నభాండాగారం టాప్ ఆఫ్ the కంట్రీగా మారిపోయింది. పన్నెండవ శతాబ్దం మొదలు పద్దెనిమిదవ శతాబ్దం వరకు ఉత్కళను పాలించిన నలభై ఆరు మంది రాజుల సంపద మొత్తం జగన్నాథుని సన్నిధిలో ఉన్న రత్నభాండాగారంలోని గదుల్లోనే ఉంది. మొత్తంగా అనంత పద్మనాభస్వామి నేలమాళిగకు మించిన సంపద రత్నభాండాగారంలో బయటపడొచ్చని అంచనా వేస్తున్నారు. నిజానికి పంతొమ్మిది వందల ఇరవై ఆరులోనే పూరీ రాజు గజపతి రామచంద్రదేవ బ్రిటిష్ పాలకులు కలిసి పూరీ జగన్నాథుని రత్నభాండాగారాన్ని తెరిపించి ఆభరణాలను లెక్కించారు. అందులో పదిహేను కిలోల కంటే ఎక్కువ బరువున్న జగన్నాథ, బలభద్ర, సుభద్రల బంగారు కిరీటాలతో పాటు ఐదు వందల తొంభై ఏడు రకాల విలువైన ఆభరణాలున్నట్టు గుర్తించారు. కానీ రత్నభాండాగారంలోని అసలైన గది తలుపులు మాత్రం తెరవలేకపోయారు. ఇందుకు కారణం ఆ గదిని చేరుకునే కొద్దీ వింత శబ్దాలు రావడమే. దీంతో ముందుకు వెళ్లే ధైర్యం చేయలేక ఆ గదిని తెరవాలన్న ఆలోచనను విరమించుకున్నారు. వాస్తవానికి అప్పట్లో శ్రీక్షేత్రంపై పద్దెనిమిది సార్లు దండయాత్రలు జరిగాయి. కానీ జగన్నాథుని రత్నభాండాగారం లోపలి గదుల్లోకి ఎవరూ ప్రవేశించలేకపోయారు. అందుకే బ్రిటిష్ పాలకులు జగన్నాథుణ్ణి మిస్టీరియస్ గాడ్గా అభివర్ణించారు. అంతేకాదు, తమ పాలనలో రత్నభాండాగారం సంరక్షణ నియమాలకు ఎలాంటి భంగం వాటిల్లకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో లెక్కించింది రెండు గదుల్లో సంపద మాత్రమే. అసలు సంపద ఆ మూడు నాలుగు గదుల్లోనే ఉందనేది చరిత్రకారులు చెబుతున్న మాట. ప్రస్తుతానికి మూడో గది తలుపు తీసి సంపద లెక్కిస్తున్నారు. అయితే కింద మరో గది కూడా ఉందని, దానికి సొరంగ మార్గం గుండా ప్రవేశించాలని అంటున్నారు. నిజానికి జగన్నాథుని రత్నభాండాగారం గురించి అంతా రహస్యమే. లోపల ఎన్ని గదులున్నాయి, ఎంత సంపద ఉంది, ఇవేవీ బయటకు పొక్కవు. మహాలక్ష్మి నిలయంగా భక్తులు విశ్వసించే ఈ భాండాగారంలో విశాలమైన గదులు నాలుగున్నాయన్నది కేవలం అంచనా మాత్రమే. విలువైన సంపద పుష్కలంగా ఉన్నా దానిని పూర్తిగా చూసిన వారెవరూ లేరు. ఆ మొత్తం గదులు తెరిస్తే తప్ప పూరి జగన్నాథుని పురాతన నిధి ఎంత అన్నది ఓ క్లారిటీ రాకపోవచ్చు. మొత్తంగా ఇన్ని శతాబ్దాల మిస్టరీ వీడుతుందా లేదా అన్న దానిపై దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేగుతోంది.
అనంత పద్మనాభ స్వామిని మించిన సంపద పూరి జగన్నాథుని వద్ద ఉందనే వాదనలకు బలం చేకూరేలా కొన్ని చారిత్రక ఆధారాలు తెర మీదకు తెస్తున్నారు చరిత్రకారులు. నేలమాళిగలు, రహస్య గదులు చాలానే ఉన్నాయంటున్నారు. మరి అవన్నీ వెలికితీసి పూరి ఆలయంలో ఎంత సంపద ఉందో ఛేదిస్తారో లేదో అనేది వేచి చూడాలి.